నీకెంత కావాలంటే అంత ఇస్తాను, నన్ను వదిలే వదిలే.
నీ దగ్గర తీసుకుంటే నువ్వు చేసిన తప్పులన్నీ బయట పెట్టలేను. తప్పు జరుగుతుందేమో అని నేను అనుకుంటే నేను దేన్ని ఆపను. కేవలం దాని మీద బ్రతుకుతాను.
నువ్వు కావాలని పిలిచావు కదా.
మన ప్రపంచంలో నాలాంటి వాడు ఒకడే ఉండాలి. ఉంటాను.
You are so cunning.
నీకు నాకు పెద్ద తేడా లేదు. నా చావు మీద నువ్వు సంపాదించాలనుకున్నది అది నీ చావు మీద సంపాదించుకోబోతున్నాను. నువ్వు నేను ఒకటే భయ్యా.
ఏమైంది?
రికార్డ్ చేయి. వాళ్ళందరి దృష్టిలో నేను చీట్, సెల్ఫిష్, డేంజరస్ అయి ఉండొచ్చు. కానీ నన్ను నేను మాత్రం ఎలాంటి సందర్భంలోనైనా బ్రతికేవాడిగా చూసుకుంటాను. Yeah, I'm just a survivor. Record చేసావా?
చేశానురా. మహతి వాళ్ళ నాన్న కూడా.
తెలుసు. తన దృష్టిలో వాళ్ళ నాన్న ఒక హీరో. అలాగే ఉండిపోని.
నేను దాచిపెట్టిన నిజాల్లో ఇది ఒకటిగా మిగిలిపోతుంది. వదిలే. రికార్డ్ చేసిన ఫుటేజ్ ఎక్కడ?
దాన్ని రెడీ చేసిద్దాంరా, లేదంటే నిన్ను అరెస్ట్ చేస్తారు.
నిషేధ్, రెండు రోజుల్లో ఎక్సైటింగ్ వార్తిస్తానన్నావు. అసలు ఎక్కడున్నావు? ఏమైపోయావు?
మన సిటీలో డ్రగ్ సప్లై చేస్తున్న కళ్యాణ్ త్రిపాఠి ఫుటేజ్ ఉంది.
ఏంటి, త్రిపాఠి తమ్ముడా?
దాంతోపాటు
దాంతోపాటు చెప్పు.
రే రే రే
చెప్పు.
చెప్పదురా.
త్రిపాఠిని నేను చంపిన ఫుటేజ్ ఉంది.
త్రిపాఠిని నువ్వు చంపావా?
పిచ్చి.
ఎంత?
Twenty five lakhs.
ఇస్తాలే. బ్రేకింగ్ పెట్టుకోవచ్చా?
వేసుకో.
బ్రేకింగ్ కట్ చేయండి తొందరగా. హరి.
లైఫ్ రిస్క్ చేసింది డబ్బు కోసమా? నేను మాతి కోసం అనుకున్నాను రా.
నువ్వెలాంటి వాడివంటే ఎవరి చావులోనైనా డబ్బే చూస్తావు. ఆఖరికి నీ చావులో కూడా డబ్బు సంపాదించాలనుకుంటావు.
Welcome to Maha News.
Sir sir
ప్రాణాలకు తెగించి సిటీలో జరుగుతున్న డ్రగ్ రాకెట్, అలాగే ఎయిర్పోర్ట్ రూట్ లో షూట్ చేసి చంపిన సాహో త్రిపాఠి కళ్యాణ్ బండారం బయటపెట్టిన రిపోర్టర్ కి సిటీ జనం అభినందనలు తెలుపుతున్నారు.
సిటీలో ఇంతకాలంగా డ్రగ్స్ బిజినెస్ చేసిన వాళ్ళని అరెస్ట్ చేయలేకపోయారు, కానీ మంచి చేసిన అతను అరెస్ట్ చేశారు.
రిపోర్టర్ని నేరస్తుడు అంటున్నారు. ఇదే సమాజం అండి.
దొంగలు పట్టించిన వ్యక్తిపై నేరస్తుడనే ముద్ర.
ముందా టీవీ ఆపండి, లేకపోతే వాడు మంచి చేశాడని మనం ఫిక్స్ అయ్యేలా రిపోర్ట్ చేస్తారు. ఎంతైనా టీవీ రిపోర్టరేగా. ఫైల్ ఏది?
సార్.
నమస్తే సార్.
సార్.
త్రిపాఠి స్మగ్లింగ్ చేస్తాడని ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చారు?
రాంగ్ ప్లేస్లో రైట్ టైంకి ఉండేవాడే రిపోర్టర్ సార్. దాన్ని మించి నేను ఇంకేం చెప్పలేను.
చెప్పాలి. త్రిపాఠిని చంపినందుకు సమాధానం.
ఆత్మరక్షణ కోసం చంపాను, అది తప్పు కాదు.
నువ్వు చేసింది ప్రీ ప్లాన్ మర్డర్. అనుకోకుండా చేస్తే రికార్డెడ్ ఎవిడెన్స్ ఎలా ప్లాన్ చేస్తావు ముందే?
ఇంతకుముందు ఒక కార్ యాక్సిడెంట్, ఒక ఇల్లు కాలిపోవటం ఎలా షూట్ చేశానో ఇది అలాగే షూట్ చేశాను.
నువ్వు చెప్పింది కరెక్టే అనుకుందాం. అక్కడ ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయని తెలిసిన తర్వాత నువ్వు పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ ఎందుకు చేయలేదు?
ఇన్ఫార్మ్ చేశాను కాబట్టే పట్నాయక్ అక్కడికి వచ్చారు. కానీ త్రిపాఠి అతన్ని నా కళ్ళ ముందే చంపేశాడు.
త్రిపాఠి యాక్సిడెంట్ పేరుతో మర్డర్స్ చేయడం, తమ్ముడు షూట్ చేయడం, డ్రగ్స్ సప్లై చేయడం అన్నీ నీకు తెలుసు. కానీ పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేయలేదు. ఎందుకో తెలుసా? ఎందుకంటే ఒక క్రైమ్ని కవర్ చేసి దాని మీద ఇంకో క్రైమ్ని క్రియేట్ చేసి డబ్బు సంపాదించుకోవాలనే తప్పు చేశావు.
తప్పుని బయటపెట్టడం తప్పైతే ఇక్కడ మన అందరం నేరస్తులమే సార్. అయినా నేను అక్కడ చనిపోయి ఉంటే మీరన్నట్టు ఆ డబ్బు సంపాదించుకుని ఏం చేస్తాను?
నువ్వైనా నిజం చెప్పు, బయటపడతావు.
వాడు తప్పు చేయలేదు సార్.
తప్పేం చేయలేదా? తన స్వార్థం కోసం తన కళ్ళ ముందే ప్రేమించిన అమ్మాయి తండ్రి చనిపోతే ఆ డెత్ని కూడా ఎన్కాష్ చేసినవాడు, ఒక ఎస్ఐ చావుకి కారణమైనవాడు, తన కొడ్డు వస్తున్న ఒక రిపోర్టర్ చావుకి కారణమైనవాడు. పోలీస్ డిపార్ట్మెంట్కి అన్నీ తెలుసు. ఇప్పుడేగా నోటీస్కొచ్చావు, ఎక్కువ రోజులు తప్పించుకోలేవు. వెళ్ళండి.
ఇదంతా ఎందుకు చేశావు? నీకేమైనా అయి ఉంటే?
ఆ రోజు చేయాలనుకుంది సగమే చేయగలిగాను, ఈరోజు పూర్తి చేశాను. I'm sorry. నేను మంచివాడినో చెడ్డవాడినో నీకు అర్థం కాకపోవచ్చు, కానీ నేను వెళ్ళేదారికి ఎవరడ్డొచ్చినా ఎవరని చూడను.